Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్ కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు మనం మధ్యలో వచ్చినటువంటి నపుంసకత్వాన్ని తగ్గించే ఒక సులువైన అద్భుత చిట్కాని తెలుసుకుందాం. నపుంసకత్వం అంటే ఇదేదో కాదు, మధ్యలో అంగం మెత్తబడిపోవడం, లేదా సరైనటువంటి స్పందన లేకపోవడం, లేదా పెద్దగా ఇంట్రెస్ట్ కలగకపోవడం రతి పట్ల, ఇలా చాలా రకాల సమస్యలు కొంత ఏజ్ దాటిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇలా సమస్యలు జరుగుతూ ఉంటుంది. అయితే ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇంట్లో కూర్చొని ఇలాంటి సులువైన చిట్కాల్ని మీరు తయారు చేసుకొని ఇంట్లో తీసుకున్నట్లయితే ఈ మధ్యలో వచ్చినటువంటి నపుంసకత్వాన్ని మధ్యలో మనం పంపించేసి మంచి పటుత్వాన్ని మనం తిరిగి పొందవచ్చు. అయితే ఈ నపుంసకత్వాన్ని తగ్గించే ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి కావాల్సిందల్లా కోడిగుడ్డు యొక్క తెల్ల సొన తీసుకోండి ఒక చిన్న బౌల్లో. గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డు యొక్క తెల్ల సొన తీసుకోండి ఒక చిన్న బౌల్లో తీసుకొని ఆ ఎల్లో పార్ట్ తీసేయండి. ఒకవేళ నాటు కోడిగుడ్లు దొరికితే ఇంకా మంచిది, ఓకేనా, ఇంకా చాలా మంచిది అది కూడా. సో ఓన్లీ ఎల్లో పార్ట్ తీసేసి తెల్ల సొన మాత్రమే ఒక బౌల్లో తీసుకొని ఆ గుడ్డు మునిగేంత వరకు, అంటే ఆ తెల్ల సొన మునిగేంత వరకు తెల్ల నువ్వుల్ని వేయండి. అందులో మునిగేంత వరకు తెల్ల నువ్వుల్ని వేయండి. బాగా కలపండి, అంత కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో కానీ ఒక పళ్ళెంలో కానీ ఇది వేసి దీన్ని ఒక రోజు అంతా ఆరనివ్వండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ అదే విధంగా ఒక తెల్ల సొన తీసుకొని దానిలో మళ్ళీ ఈ కలిపిన మిశ్రమాన్ని మళ్ళీ అందులో వేసి మళ్ళీ బాగా కలిపి మళ్ళీ ఆ రోజంతా ఆరబెట్టండి. ఇలా తొమ్మిది రోజుల పాటు చేయాలి. దీన్ని భావన చేయడం అంటారు. ఇలా తొమ్మిది రోజులు చేసినట్లయితే కనుక ఆ నువ్వులకు ఒక మంచి ఔషధ గుణాలు అనేవి కలగడం జరుగుతుంటుంది. ఇలా ఆరిన తర్వాత వీటిని చివరిగా తొమ్మిది రోజులు అయిన తర్వాత ఒకటి నుంచి రెండు రోజులు మంచిగా ఆరబెట్టండి. మంచిగా ఆరిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసి పొడి చేసుకొని నిల్వ ఉంచుకొని ఇది మీకు జీవితకాలం పనిచేస్తుంది, ఓకేనా. అంతేకాదు ఇలా చేసినటువంటి ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఒక గ్లాసు ఉదయం పూట గోరువెచ్చటి పాలలో ఒక చెంచాడు ఈ పొడిని ఒక చెంచాడు కండ చక్కెరని కలుపుకొని పరికడుపునే కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ నపుంసకత్వం అనేది పూర్తిగా తొలగిపోతుంది. మంచి అంగస్తంభాలు, మంచి పటుత్వం, మంచి బలం, అంగానికి మంచి దృఢత్వాన్ని, బలాన్ని కూడా చేకూర్చడానికి ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కేవలం చిన్న చిన్న చిట్కాల ద్వారానే మనం ఇలాంటి సమస్యల్ని స్టార్టింగ్ స్టేజ్లో మనము తగ్గించుకోవచ్చు. అయితే చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే ఎలా అని. సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే తప్పకుండా మీరు వైద్యుల పర్యవేక్షణలో మెడిసిన్స్ వాడుకోవాలి. ఆయుర్వేదంలో ఎంతో అద్భుతమైనటువంటి మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులోకి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ ఇంగ్లీష్ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ కు భయపడి ఆయుర్వేదం సైడ్కి ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు. అంతేకాదు దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ అంటే ఇలాంటి నపుంసకత్వం సమస్యలు కానీ మరే ఇతర లైంగిక సమస్యలు అన్నిటికి కూడా సంబంధించినటువంటి మెడిసిన్స్ అన్ని కూడా మా వద్ద పొందుపరచడం జరిగింది. చాలా మంది అడుగుతుంటారు, చిట్కాలు చెప్తుంటారు, మెడిసిన్ వాడమంటుంటారు, ఇందులో ఏది బెటర్ అని కూడా అడుగుతుంటారు. స్టార్టింగ్ లో కనుక సమస్య ఉన్నట్లయితే చిట్కాలు చాలా అద్భుతమైన ఫలితాన్ని చూపిస్తాయి. సమస్య చాలా రోజుల నుంచి బాధపడుతున్నట్లయితే కనుక చిట్కాలు అనేటివి పెద్దగా సమస్య దాని మీద ప్రభావం చూపించవు. ఎందుకంటే చిట్కాలు చాలా స్వల్పకాలిక ప్రభావాన్ని కలిగిస్తూ ఉంటుంది మాత్రమే.
వాటిని దీర్ఘకాలికంగా వాడాలి. కానీ మెడిసిన్ అనేది చాలా త్వరగా రిజల్ట్ రావడానికి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి దేని వర్షన్ దానికే ఉంటుంది. చిట్కాల ప్రయోజనం చిట్కాలకే ఉంటుంది, మెడిసిన్ యొక్క ఉపయోగం మెడిసిన్ ఉంటుంది. సమస్య తీవ్ర రూపం దాల్చినప్పుడు ఖచ్చితంగా మెడిసిన్స్ ను వాడుకొని తీరాల్సింది. అందుకే రెండు విధాలు చెప్తాం. సమస్య స్టార్టింగ్ లో ఉన్న వాళ్ళకి చెప్తాము, స్టార్టింగ్ సమస్య అధికంగా ఉన్న వాళ్ళకి కూడా చెప్తూ ఉంటాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సమస్య అధికంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ వాడుకోవడం వల్ల ఈ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడతారు. దీనికి సంబంధించిన మెడిసిన్ లో పౌడరు, మాత్రలు, ఆయిల్ అనేది మేము ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా అడ్రస్ కి కూడా నేరుగా వచ్చి ఇలాంటి సమస్యలన్నింటినీ కూడా చక్కటి మెడిసిన్ ని, సలహాలని, సూచనల్ని పొందవచ్చు. ఇప్పటికీ ఎంతో మంది హ్యాపీ కస్టమర్స్ ని మేము పొందడం జరిగింది. వారి వారి సమస్యలను దూరం చేసి వాళ్ళకు ఒక చక్కటి హ్యాపీ లైఫ్ ని మేము అందించడం జరిగింది. మీరు కూడా ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.